సమాజ సేవలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలి అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, తోటి వారికి సహాయం చేయడం చిన్నతనం నుండే అలవాటు చేసుకోవాలన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలంలోని బైరివాణిపేటలో నేర వ్యవసాయ కళాశాల విద్యార్థులు నిర్వహించిన జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం ముగింపు కార్యక్రమంలో శుక్రవారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
బైరివానిపేట వద్ద నిర్వహించిన ఎన్ఎస్ఎస్ శిబిరం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యేకి విద్యార్థిని విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ అక్కడ మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరంలో పాల్గొని వారం రోజుల పాటు గ్రామంలో నిర్వహించే కార్యక్రమాలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. జాతీయ సేవా పథకం ద్వారా విద్యార్థులు మంచి అలవాట్లు నేర్చుకోవచ్చన్నారు. శిబిరాలలో పాల్గొనేటప్పుడు గ్రామాలలో పరిస్థితులు, గ్రామీణ నేపథ్యం కోసం, ప్రజల జీవన విధానం కోసం తెలుసుకునే అవకాశం ఉంటుంది అని అన్నారు. విరివిగా ఎన్ఎస్ఎస్ శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది అని, గ్రామస్తులకు వ్యవసాయం పైన, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పైన, లాభాలు వచ్చే పంటలపైన అవగాహన కలిగించి వారిలో మార్పు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. శిబిరాల ద్వారా తెలుసుకున్న విషయాలను తమ జీవితాలలో రాణించేందుకు ఉపయోగించుకోవాలి అని ఎమ్మెల్యే గొండు శంకర్ విద్యార్థిని విద్యార్థులకు సూచించారు.